ksr productions లో నిర్మించిన pandagachhey chellela పాట రిలీజ్ కార్యక్రమాన్ని karimnagar ప్రెస్ క్లబ్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి karimnagar అదనపు collector Lakshmi Kiran, RDO Parameshwar, Karimnagar Congress incharge Parumala Srinivas ఆధ్వర్యంలో సాంగ్ రిలీజ్ చేశారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగ మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ అని అదనపు కలెక్టర్ లక్ష్మీ కిరణ్ తెలిపారు. ప్రజలందరూ ఈ పాటను చూసి విజయవంతం చేయాలని కోరారు.
ధ్రువంత ఇంద్రశ్చ సంపూర్ణ దిగ్విజయ ప్రసాద సిద్ధిరస్తి భవంతు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మన kasam shailaja reddy గారి ప్రొడక్షన్ ఆధ్వర్యంలో నిర్వహించిన పండుగచ్చే వేళ బతుకమ్మ చెల్లెల అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఒక్కటే గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ మన సాంప్రదాయానికి సంస్కృతికి అద్దం పట్టే విధానం అంటే మన బతుకమ్మ పండుగ, అది పెద్ద పండుగ. ఆ పండుగకు ఆడపడుచులు అక్క చెల్లెలు అందరూ కలిసికట్టుగా ఒకదాటిపైకి వచ్చేసి ఆట పాటలతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపే పండుగ. అంత మంచి కార్యక్రమాన్ని అనుసరించుకొని ఈరోజు మన ఆడపడుచైన kasam shailaja reddy గారు పండుగచ్చే చెల్లెల పల్లె మురిసే ఈవేళ అనే పాటను కార్యక్రమాన్ని తీయడం జరిగింది. దానికి గాను ఈ kasam shailaja reddy ప్రొడక్షన్ ఆధ్వర్యంలో చేపట్టే కార్యక్రమానికి అందరూ లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటడం జరుగుతుంది. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన ఆడపడుచు వారికి సహకరించిన కళాకారులకైతేనేమి, ఈ కార్యక్రమానికి సంబంధించి సహకరించిన వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టే విధంగా వాళ్ళకి మన ప్రోత్సాహాన్ని ఇచ్చి ఉత్సాహాన్ని ఇచ్చి మన ఆర్థికంగా అయితేనేమి, పరోక్షంగా అయితేనేమి, ప్రత్యక్షంగా అయితేనేమి వాళ్ళకి అన్ని విధాల సహకారం అందిస్తూ ఉంటే మన సంస్కృతికి అద్దం పట్టే విధానం ఈ పండుగకు వారి వంతు కర్తవ్య బాధ్యతతోటి ఈ రోజు ఈ పాట, రేపటి రోజు ఇంకొకటి ఆట పాటలతోటి ఇంకొకటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీనికి మనం ప్రారంభించే విధంలో ఆమెకు మనం మంచి జరగాలని కోరుకుంటూ రాబోయే భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయిలో ఉండి కూడా ఇటువంటి కార్యక్రమాలు మంచి మంచి చేపట్టి ఈ బతుకమ్మ పండుగలు, సంక్రాంతి పండుగలకు ఏదైతే మనం సాంప్రదాయబద్ధంగా చేసుకుంటామో, సంస్కృతి ప్రారంభంగా ఉంటుందో దాని విధంగా ఆమె ఈ kasam shailaja reddy గారు ప్రొడక్షన్లో ఇంకా కార్యక్రమాలు చేపట్టి అందరి మన్ననలు పొందాలని కోరుకుంటూ మరొక్కసారి kasam shailaja productions లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.